హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో goruchikkudukaya fry recipe చూపిస్తాను. అది కూడా చాలా తక్కువ ఆయిల్తో మనము టేస్టీగా ఫ్రై రెసిపీ చేసుకోవచ్చు. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా గోరుచిక్కుడుకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. గోరుచిక్కుడుకాయ మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇలా ఉడికాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందే వేసుకున్నామంటే గోరుచిక్కుడుకాయ తొందరగా ఉడకదు. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనము సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, వీటిని మెత్తగా ఉడికించుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉడికాయా లేదో చెక్ చేసేసుకొని. చూడండి, మనకి ఈజీగా మ్యాష్ అయిపోతున్నాయి కదా, ఇవి మెత్తగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ అన్నీ వంపేసుకొని ఏదైనా క్యాప్తో కానీ ఇలా స్పూన్తో కానీ గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే ఎక్స్ట్రా వాటర్ కూడా వెళ్ళిపోతాయి. మనకి వాటర్ ఉన్నాయంటే ఫ్రై అనేది తడి తడిగా వచ్చి అంత చూడడానికి బాగుండదు. ఇలా మొత్తం వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకోండి రెండు టేబుల్ స్పూన్ వరకు. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఆనియన్ని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒక ఎండుమిర్చిని కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టిన వెల్లుల్లి కొబ్బరి ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని జస్ట్ అలా కలిపేసుకోవాలి, ఎక్కువసేపు కలుపుకోకూడదు. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకొని టూ మినిట్స్ పాటు ఈ ఆయిల్లో వేయించేసుకోవాలి.
సిమ్ ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేయించిన శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, పుట్నాలని ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా గోరుచిక్కుడుకాయ ఫ్రై రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే like and share and subscribe.